అంటే ఇదే సంక్రాంతికి ఇద్దరు మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. ఒకటి Prabhas, రెండు సార్. సో ఆడియన్స్ ఎలాంటి
సంక్రాంతి అనేది it's like movie festival, ఒక సినిమా కాదు. సంక్రాంతి అంటే పండగ సినిమాలు, ఒక సినిమా అని కాదు, నాలుగైదు సినిమాలను పండగ తీసుకుంటుంది. దాంట్లో ముందుగా రెబల్ స్టార్ Prabhas గారితో బోని కొట్టబోతుంది సంక్రాంతి. So we are all waiting for Raja Saab. అందులో డార్లింగ్ Prabhas గారు ఒక స్ట్రాంగ్ ఎంటర్టైన్మెంట్ జోనర్. ఆయన కూడా ఆఫ్టర్ లాంగ్ టైం అంటే pan India films, action films చేశారు. సో ఫస్ట్ టైం ఆయన కూడా ఒక ఎంటర్టైన్మెంట్ లుంగి కట్టుకొని సరదాగా చలాకీ చలాకీగా తిరుగుతుంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. And definitely we are all exciting for Raja Saab. మాకంటే 3 రోజుల ముందు రిలీజ్ అవుతుంది. Wishing them all the best. And Prabhas గారు అండ్ మారుతి గారు అండ్ పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారికి నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Hope they will open the Sankranti with blockbuster, then will continue that.
Sir, రాజమండ్రిలో కూడా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు అంటున్నారు. సో అది
Yeah, అది అఫీషియల్గా అనౌన్స్ చేస్తామమ్మా. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అనుకుంటున్నాం. అది టైమింగ్ ఏంటి, ప్లేస్ ఏంటి అనేది మీకు ఈరోజు ఈవినింగ్ గారు రేపు మార్నింగ్ అప్డేట్ ఇస్తారు.
సార్ అంటే గత సంక్రాంతి వచ్చిన సినిమాకి మీరు ప్రమోషన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. వెంకటేష్ గారిని చాలా వేరియేషన్స్లో ప్రమోషన్ చేయించారు. ఇప్పుడు Chiranjeevi గారు కూడా ప్రమోషన్లు వస్తారా? టైం కూడా దగ్గర పడుతుంది రిలీజ్కి.
అంటే ఒకేలా చేస్తే ఆడియన్స్ కూడా బోర్ కొట్టేస్తుంది. అందుకని మేము కొద్దిగా ఆచి తూచి చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ సంక్రాంతికి వస్తులాగే చేస్తూ వచ్చాను అనుకోండి, ఇదేంటి మళ్ళీ ఇదే ఇదే స్టార్ట్ చేశానని అనే అవకాశం ప్రమాదం ఉంది. సో మెయిన్ టార్గెట్ ఆడియన్స్ని ఫస్ట్ ఈ సినిమాలో ఏముంది, వాళ్ళు ఈ సినిమాని అలా ఎగ్జైట్ చేయబోతున్నారనే కంటెంట్ ద్వారా వెళ్దాం అనేది అనుకున్నామండి. ఖచ్చితంగా ప్రమోషన్కి సంబంధించిన ఒకటి రెండు చిన్న సర్ప్రైజ్లు ఉన్నాయి. అది న్యూ ఇయర్ రోజు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఉంది. న్యూ ఇయర్ రోజు ఒకటి వదులుతాం. ఆ తర్వాత 2-3 ఇంటర్వ్యూస్ ప్లాన్ చేసాం. ట్రైలర్ లాంచ్ ఉంటుంది, ప్రీ రిలీజ్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ రిలీజ్ చేసిన పాటలు, అదే నా చాలామంది అడుగుతున్నా కూడా, సినిమా ఆర్గానిక్గా ప్రజల్లో మీసాల పిల్ల అనే పాట కూడా 100 మిలియన్స్ ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ అయిపోతుంది అనుకుంటున్నాను, ఈరోజు ఈవినింగ్ రేపు మార్నింగ్కి. సో 100 మిలియన్ల పాట బిఫోర్ రిలీజ్ అంటే సినిమా అనేది జనాల్లోకి ఎంతవరకు వెళ్తుంది అనేది మనకు అదే సిగ్నిఫికెన్స్ రిజల్ట్స్ చూపిస్తుంది. అండ్ శశిరేఖ సాంగ్ కూడా ఆల్మోస్ట్ 35 మిలియన్ వెళ్ళింది. అండ్ ఈ రోజు రిలీజ్ అవుతున్న సాంగ్ కూడా చాలా బాగుంటుంది. సో పాటలు ఎప్పుడైతే జనరంజకంగా అవటం మొదలెట్టాయో ఆటోమేటిక్గా ప్రేక్షకులు ఆ సినిమా తాలూకు ఇంట్రెస్ట్ పెరిగినట్టే. సో హోప్ మేము అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే ప్రమోషనల్ కంటెంట్స్ కూడా ఎవరు డిసప్పాయింట్ కాకుండా, ఎందుకంటే నాకు కొద్దిగా ప్రెషర్, మీరు అన్నట్టు ప్రెషర్ ఎక్కువైంది, ముందు అవి చేసావు కదా సంక్రాంతి ఖచ్చితంగా, ఎందుకంటే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యేలా చేయాలి ఏం చేసినా. సో ఏదో ఒకటి చేసేసి మనం వాళ్ళ దగ్గర ఇది తగ్గింది అని అనిపించుకోకూడదని కొద్దిగా జాగ్రత్తగా చేద్దామనే ఫీలింగ్ తప్ప, దానికంటే ముందు కంటెంట్ని రీచ్ చేద్దాం. రేపు ట్రైలర్ అద్భుతంగా ట్రైలర్ రెడీ చేస్తున్నాం, ట్రైలర్ కూడా రాబోతుంది. And what is the film and Chiranjeevi గారు ఎలా ఉండబోతున్నారు ఈ ఫిలింలోనే, మోస్ట్ ఎగ్జైటింగ్ స్టఫ్ ట్రైలర్ రాబోతుంది. సో హోప్ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇక ఈ 10 days keep on updates వస్తూనే ఉంటాయి.
సార్, అంటే మన Prabhas గారు కామెంట్ చేశారు, ఎప్పుడు డిష్యూలే కాదు, కొంచెం కామెడీ అయిపోద్దాం మారుతి గారిని చూస్ చేసుకున్నారు. పెద్ద హీరో ఎన్టీఆర్ గారిని, రామ్ చరణ్ గారిని అందరూ కూడా మాస్ వైపు వెళ్తున్నారు. వాళ్ళు ఒకవేళ ఎంటర్టైన్మెంట్ వేలోకి వస్తే మీరే బెస్ట్ చాయిస్ అయ్యే అవకాశం ఉంది. ఏంటి సార్ దాని గురించి మీ ఒపీనియన్?
సో మీరు అన్నట్టు కనుక అది జరిగితే హ్యాపీ కదండి. సో వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్. సో మీరు చెప్పిన స్టార్ హీరోస్ అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ జోనర్లో అద్భుతాలు చేసి వెళ్ళిన వాళ్ళే. సో ఇప్పుడు వాళ్ళు ఇంకొక జోనర్లో ఉన్నారు, ఇంకొక స్పేస్లో ఉన్నారు. ఖచ్చితంగా ఎనీ టైం మళ్ళీ ఇలాంటి ఫిల్మ్ వాళ్ళు చేయాలనుకుంటే సో మాలాంటి డైరెక్టర్స్కి ఒక అవకాశం దొరికినట్టే డెఫినెట్గా. Let's see, so ఏదన్నా జరిగితే బాగుంటుంది.
సో ప్రతి సినిమాకి మ్యూజిక్ అనేది ప్రాణం.
సార్ యాక్చువల్గా ప్రతిసారి కూడా క్రిటిక్స్ ఇచ్చే రివ్యూస్ కానీ ఏవైనా కూడా మీ సినిమా వరకు కూడా చూసుకుంటే యావరేజ్ ఇచ్చేవారు. బట్ సినిమా రిజల్ట్ ఏమో సూపర్ హిట్ అయిపోయింది. సో రివ్యూస్కి క్రిటిక్స్కి క్వైట్ ఆపోజిట్గా మీరు ఉంటున్నాయి సినిమాస్ అన్ని కూడా. అంటే ఈసారి సినిమా కూడా ఇప్పటికే ఆల్రెడీ కొంత ట్రోలింగ్ కూడా స్టార్ట్ చేశారు. మీ రివ్యూ లుకింగ్ మీద సూపర్గా ఒక వర్గం చూస్తుంటే ఇంకో వర్గం ఏమో మళ్ళీ మిమ్మల్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో ఏం చెప్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మీకు తెలిసిన లాజిక్కే, మనకు తెలిసిన లాజిక్కే. సినిమాని జడ్జి చేసేది ఎవరు? ప్రేక్షకులు. సినిమా విజయాన్ని డిసైడ్ చేసేది ఎవరు? ప్రేక్షకులు. సో రివ్యూవర్స్ అనేది వాళ్ళ individual opinion. So individual opinions ఎప్పుడు మనం ఒక పర్సన్ టు పర్సన్ మారుతూ ఉంటాయి. సో మనకి రిజల్ట్ ప్రేక్షకులు వాళ్ళు ఇచ్చే రెవెన్యూస్, వాళ్ళు ఇచ్చే బాక్స్ ఆఫీస్ రిజల్ట్స్ని బట్టి ఆ సినిమా సక్సెస్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి నాకు ఈ జర్నీలో నాకు ఫస్ట్ సినిమా నుంచి పటాస్ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది నాకు. ఏ సినిమా కూడా అంటే ఒక సినిమాకి ఒకలా వస్తుంది. సో వాళ్ళని నేను తప్పు పట్టలేదు, ఎప్పుడు పట్టలేదు. Because ఎందుకంటే వాళ్ళు సినిమా రిలీజ్ అయ్యాక కూడా దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. మేము ఇది ఇచ్చాం కదా, మా రివ్యూ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ దాన్ని క్రిటిసైజ్ చేయలేదు. ఆడియన్స్ ఇచ్చిన వర్డిక్ట్ని వాళ్ళు అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళని నేను ఎప్పుడూ నాకు కంప్లైంట్ లేదు. నా ఆశ, నా కోరిక ఎప్పుడు ప్రేక్షకుల్ని సాటిస్ఫై చేయగలుగుతానా లేదా ఆ టెన్షనే ఉంటుంది. వాళ్ళు వన్స్ జడ్జిమెంట్ ఇచ్చాక I'm so happy. And మీరు అన్నట్టు ట్రాలింగ్ అంటారా, తెలుగు చలనచిత్ర పరిశ్రమలు ఇప్పుడు వెరీ కామన్ అయిపోయింది ఫ్యాన్ వార్స్. సో అవి ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. ఒక సినిమా, ఒక హీరో సినిమా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మొదటి రోజు ఒక 2 గంటలు 3 గంటలు సో యాంటీ ఫ్యాన్స్ కానివ్వండి, ఇలాంటి అందరి హీరోలకు ఉందండి, ఒక Chiranjeevi గారికైనా కాదు, ప్రతి హీరోకు ఉంది. సినిమా కంటెంట్ బాగుందనుకోండి, ఆ కంటెంట్ సినిమా ప్రేక్షకులు దాన్ని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి వాటికి మనం ఎంత రియాక్ట్ కాకుండా ఉంటే అంత మంచిదని నమ్ముతాను. సో అందరి హీరోలు ఫ్యాన్స్కి ప్రతి సినిమాకి ఇలాంటి జరుగుతూ ఉంటే నా విన్నపం ఏంటంటే, ఒకప్పుడు మనం సినిమాని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ సెలబ్రేట్ చేసుకున్నాం. ఏ హీరో సినిమా వచ్చినా బాగుందన్నప్పుడు అద్భుతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. రాను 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 ఏంటంటే కొద్దిగా